విజయనగరం జిల్లా గజపతినగరం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసిన కొండపల్లి శ్రీనివాస్. సంబరాలు జరుపుకున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు. అనంతరం స్థానిక ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్లి రోగులకు రొట్టెలు, పళ్ళు పంపిణీ చేసిన టీడీపీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్.
ఈరోజు మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు వసంతాలు కంప్లీట్ చేసి డెబ్బై ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారంటే అసలు ఎంతో కృషి, ఆయన పట్టుదల మనం మెచ్చుకోవాలి. ఈరోజు చెప్పాలంటే సుమారు రోజుకి పదహారు గంటలు ఆయన పనిచేస్తున్నారు పార్టీ కోసం. పూర్తి స్థాయిలో పార్టీని, మన భవిష్యత్తుని రెండు చేతులతో తీసుకువెళ్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆయన నాయకత్వంలో గత నలభై నలభై సంవత్సరాలుగా డెబ్బై ఐదు తొంభై ఐదులో ఆయన లీడర్షిప్ తీసుకున్నాక పార్టీ ఏ రకంగా ఉండేది, ఈరోజు పార్టీ ఎలా ఉంది మీరు ఆలోచన చేస్తే ఒక కార్పొరేట్ స్టైల్ అనేది పార్టీలోకి పరిచయం చేసి ఎప్పటికప్పుడు టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటూ పార్టీ తాలూకు సిద్ధాంతాలు ఆధునిక చేసుకుంటూ ఈరోజు పార్టీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు వార్డ్ లెవెల్ మెంబర్ నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కూడా పార్టీ మానిటర్ చేసే విధానాన్ని పార్టీలో తీసుకొచ్చారంటే అది మన అధినేత చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికే సాధ్యమని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను.